నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని నెల్లూరు రోడ్డులో స్వర్ణ లేఅవుట్ వద్ద లారీ, మోటార్ బైకు ఢీకొన్నాయి. ప్రమాదంలో ఒక వ్యక్తి మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. తెలిసిన సమాచారం మేరకు నెల్లూరు నుంచి చేజర్ల మండలం చిత్తలూరుకి బైక్పై వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. గాయాలైన వారిని 108 వాహనంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంకు తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కారేం అటుపోయింది, అప్పటికే వాళ్ళు వస్తున్నారని ఆపేస్తారు బండి. వాళ్ళు వస్తున్నారని ఆపేస్తారు. అరస్తా ఉండ చిన్న స్పీడ్లో.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.